హలో హాయ్ అండి, this is Swapna. ఒక బ్రదర్ అయితే కామెంట్ చేశారు, Google password మర్చిపోతే ఏం చేయాలి అని. Google password మర్చిపోతే అదే పాస్వర్డ్ని మనం తేలేము, కానీ ఇంకో పాస్వర్డ్ని అయితే మనం మార్చుకోవచ్చు అండి. ఈ వీడియోలో అయితే మీకు క్లారిటీగా చెప్తాను, మనం Google password మర్చిపోతే ఏం చేయాలి, న్యూ పాస్వర్డ్ ఎలా క్రియేట్ చేసుకోవాలని. మీరు ఈ వీడియో ఫుల్గా చూసినట్లయితే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్
ముందుగా అయితే మనం జీమెయిల్లోకి అయితే వెళ్ళాలండి. జీమెయిల్లోకి వెళ్ళినట్లయితే మనకైతే ఇట్లా ఓపెన్ అవుతుంది అనమాట. అక్కడ పైన టచ్ చేసినట్లయితే మన గూగుల్ అకౌంట్స్ అనేవి మనకి వస్తాయి. మీరు ఏ గూగుల్ అకౌంట్లో పాస్వర్డ్ మార్చుకోవాలనుకుంటున్నారో అక్కడైతే టచ్ చేసినట్లయితే గూగుల్ అకౌంట్ అని మనకైతే ఇట్లా అయితే ఓపెన్ అవుతుంది అనమాట. హోము, పర్సనల్ ఇన్ఫో అని అయితే మనకు వస్తుంది. మనమైతే పర్సనల్ ఇన్ఫోలోకి అయితే వెళ్ళాలండి. అప్పుడు మనం పాస్వర్డ్ని అయితే చేంజ్ చేసుకోవచ్చు. అక్కడైతే మన డీటెయిల్స్, మన నేము, మన డేట్ ఆఫ్ బర్త్, మన పర్సనల్ విషయాలు అయితే కొన్ని వస్తాయి అన్నమాట. మనం కొంచెం పైకి వెళ్ళినట్లయితే, ఇంకొంచెం పైకి వెళ్ళినట్లయితే మనకి పాస్వర్డ్ గురించి అయితే వస్తుంది. ఇక్కడ పాస్వర్డ్ దగ్గర అయితే టచ్ చేసినట్లయితే మనకి ట్రై అనదర్ వే అని వస్తుంది. దాన్ని టచ్ చేస్తే మనం న్యూ పాస్వర్డ్ అయితే మనం మార్చుకోవచ్చు అనమాట. న్యూ పాస్వర్డ్ అయితే మనం పెట్టుకోవచ్చు అనమాట. న్యూ పాస్వర్డ్ మళ్ళీ కన్ఫర్మ్ పాస్వర్డ్ పెట్టేసి మీకంటూ ఒక పర్సనల్ పాస్వర్డ్ని మీరు మంచిగా గుర్తుపెట్టుకునే దాన్ని అయితే పెట్టుకోండి. తర్వాత చేంజ్ పాస్వర్డ్ అని టచ్ చేసినట్లయితే మీ పాస్వర్డ్ అనేది అయితే మారిపోతుంది అనమాట.
ఈ విధంగా అయితే మీ గూగుల్ పాస్వర్డ్ని అయితే మీరు మార్చుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.